హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ప్రజలు చైతన్యంగా లేకపోతే రాజకీయ పార్టీలన్నీ కలిసి ప్రజల్ని ఎలా మోసం చేస్తాయి అనటానికి తెలంగాణలో జరుగుతున్న లోకల్ బాడీ ఎన్నికలు ఒక ఉదాహరణ. ప్రజలు ఒకటిగా లేరు. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అందరూ ఒకే మాట మీద ఉన్నారు, ఒకే బాటలో ఉన్నారు. మోసం చేయటానికి వాళ్ళు రెడీగా ఉన్నారు, మోసపోవటానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. దురదృష్టం అది. వాస్తవాన్ని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజల్ని ఎలా మోసం చేయబోతున్నారు, బీసీలు ప్రత్యేకించి ఎలా నయవంచనకి గురయ్యారు అనేటువంటి విషయాన్ని నేను చెప్పేటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. దయచేసి నాకు కావాల్సిందల్లా మీ లైకు, మీ షేరు, మీ కామెంటు. మీరు నాకు అండగా ఉంటే మీ ఆలోచనగా నేను ఉంటాను. సరే, సబ్జెక్టులోకి వెళ్ళేటప్పుడు తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఒక 2 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతూ ఉంది. తర్వాత డిసెంబర్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. 3 విడతల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు. అఫీషియల్గా చెప్పేశారు. సర్పంచ్ ఎన్నికలకి రంగం సిద్ధమైపోయింది. అయితే బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది పార్టీ పరంగా అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. కానీ సర్పంచ్ ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు కాబట్టి మరి పార్టీ పరంగా అమలు చేయడం అంటే సర్పంచ్ ఎన్నికల్లో ఎలా ఉంటుంది అని చూడాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు కామారెడ్డి డిక్లరేషన్ ఇస్తూ బీసీలకి 42% రిజర్వేషన్లు కల్పిస్తాం లోకల్ బాడీ ఎన్నికల్లో, విద్యా వైద్యంలో కూడా అని హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు మర్చిపోయింది. లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలి అనేది హైకోర్టు అక్షంతలతో ప్రభుత్వం మేలుకున్న తర్వాత ఓ రిజర్వేషన్ అమలు చేయాలి కదా అని చెప్పేసి అప్పుడు అది కూడా కోర్టు ఆదేశాలతో డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి సర్వే నిర్వహించి బీసీ లెక్కలు తేల్చి ఆ లెక్కల ఆధారంగా 42% రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పేసి ఒక డ్రామా ఆడే ప్రయత్నమే చేసింది. డ్రామా అని ఎందుకు చెప్తున్నానంటే ఒక ప్రొసీజర్ ప్రకారం జరగలేదు కాబట్టి. ముందుగా 2018 చట్టాన్ని సవరించిన తర్వాత అసెంబ్లీలో బిల్లులు ఆమోదించి పార్లమెంట్కి పంపాలి. ఖచ్చితంగా కేంద్రం దాన్ని ఒప్పుకోదు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, దేశంలో ఉంది బీజేపీ ప్రభుత్వం కాబట్టి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన హామీ వాళ్ళేదో అసెంబ్లీలో బిల్లులు పాస్ చేసి కేంద్రాన్ని పంపించి రాజ్యాంగంలో 9 షెడ్యూల్లో చేర్చాలని అడిగితే దాన్ని బీజేపీ వెంటనే ఓకే చేసే పరిస్థితి ఉండదు. దాని మీద పోరాటం జరగాలి. అఖిల పక్షాలని, అఖిల సంఘాలని కలుపుకొని ఢిల్లీకి వెళ్ళి మోడీ గారిని, రాష్ట్రపతిని కలిసే ప్రయత్నం చేయాలి. కానీ ఆ ప్రయత్నం ఎక్కడా జరగలేదు. అసలు ఆ ప్రొసీజర్ ప్రకారం కూడా జరగలేదు. ఏదో చేయాలి కాబట్టి చేసిన అని చూపించుకోవడానికి చేశారు తప్ప ఎక్కడ కూడా సరిగా జరగలేదు. ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు చేశారు. అందుకే బీసీలకి 42% రిజర్వేషన్ దక్కటం ఇక అనుమానమే అని చాలా క్లియర్గా చెప్పుకోవచ్చు. మొన్న గవర్నమెంట్ చేసినటువంటి జీవో కూడా చెల్లుబాటులోకి రాదు. ప్రస్తుతం కోర్టు కేసులో ఉంది. కోర్టు దాన్ని కొట్టివేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఆ జీవో చెల్లుబాటులోకి రాదు. రిజర్వేషన్లు అమలు కావాలంటే రాజ్యాంగంలో 9 షెడ్యూల్లో చేర్చాల్సిందే. 50% మించి అమలు కావాలి అంటే, ఎందుకంటే బీసీలకు 42% ఇస్తే ఎస్సీ ఎస్టీలకు అన్ని కలిపితే 50% మించి ఉంటున్నాయి కాబట్టి రాజ్యాంగంలో 9 షెడ్యూల్లో చేర్చాల్సిందే, ఆప్షన్ లేదు. దానికి కేంద్రాన్ని ఒప్పించాల్సిందే. అది ఒప్పుకోదు. ఒప్పుకోవాలంటే దానికి కావాల్సినటువంటి పని విధానం ఉండాలి. ఆ పని విధానం కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు. ఒక్కరోజు ఢిల్లీలో ధర్నా చేశారు. ఆ ధర్నా కూడా ఇక్కడున్న లోకల్ నాయకులు పోయి చేశారు తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద మనుషులు ఎవరు కూడా ఆ ధర్నాలో పాల్గొలేదు. రాహుల్ గాంధీ కానీ ఖర్గే కానీ వాళ్ళు ఎవరు పాల్గొలేదు. వాళ్ళు పాల్గొకుండా పార్లమెంట్లో బీజేపీ మీద ప్రెజర్ తీసుకురావడం సాధ్యమయ్యే పని కాదు. కేంద్రంలో బీజేపీ మీద ప్రెజర్ తీసుకొస్తేనే రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో అది చేరిద్ది, బీసీలకి 42% అమలు జరిగిద్ది. ఆ వైపుగా ప్రయత్నాలు జరగలే. ప్రయత్నాలు బీజేపీ వైపు నుంచి లేవు, బీఆర్ఎస్ వైపు నుంచి డిమాండు లేదు. కాంగ్రెస్ నాటకీయ పరిణామాలతో గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదో డ్రామాలు ఆడే ప్రయత్నం చేసింది. సాధ్యం కాదు అన్నది బీసీ సంఘానికి ప్రజలకి కొంత అర్థం అయ్యి కానట్టుగా ప్రజల్ని మోటివేట్ చేసింది. ఇక ప్రజలే రాజీ పడేటట్టు, ఇక సాధ్యమయ్యేటట్లేదుగా, ఏదో ఒక ఎన్నికలకి వెళ్ళాలిగా, తప్పదుగా అని ప్రజల్ని రాజీ పడేటట్టు రాజకీయ పార్టీలన్నీ కలిసి మోటివేట్ చేశాయి. ముందుగా బీసీ సంఘాల ధర్నాకి పిలిపించాయి, బంద్కు పిలిపించాయి. ఆ బంద్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. ఆ మళ్ళా బంద్ తర్వాత ఏమైనా కార్యాచరణ ఉందంటే ఏమీ లేదు, ఏమి ఉండదు కూడా. బీసీ సంఘాలని అన్ని పార్టీలు మేనేజ్ చేశాయంటే అనుమానం కలుగుతూ ఉంది, మేనేజ్ అయిపోయారని. నేను ఒక ప్రపోజల్ పెట్టాను తెలంగాణ బీసీ సంఘాల ముందు, మన ఛానల్ వేదికగా పెట్టాను, వివిధ ఛానళ్ళ ఇంటర్వ్యూలో కూడా చెప్పే ప్రయత్నం చేశాను. మీరు 42% ఓపెన్ సీట్లలో బీసీలను నిలబెట్టుకోవడానికి బీసీ సంఘాలు పార్టీలుగా కాకుండా సంఘాలుగా అడగండి అని చెప్పేసి ప్రపోజల్ పెట్టాను. అంటే అక్కడ ఏ రాజకీయ పార్టీలు పోటీ చేయొద్దు, బీసీ అభ్యర్థులను బీసీ సంఘాలు పోటీలో పెడతాయి. దానివల్ల అన్ని సామాజిక వర్గాలు, బీసీల్లో కూడా చాలా కులాలు ఉన్నాయి కదా, గౌడ, ముదిరాజు, యాదవ, ఎంబీసీలు, ఇన్నాళ్ళు ఒక్క సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ కానీ కాని కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ అవకాశం ఇస్తూ జనాభాని బట్టి అన్ని కులాలకు అవకాశం ఇస్తూ మళ్ళీ బీసీలు కూడా ఎప్పుడు తిరుగుబాటు రావద్దు, అందుకని అందరికీ అవకాశం కల్పించేలా బీసీ సంఘాలు కూర్చొని ప్లాన్ చేసుకొని ఈసారికి ఎంపీటీసీలు సర్పంచులు ఏకగ్రీవాలు చేసే విధంగా పార్టీలకు అతీతంగా ఒక్కటై నిలిస్తే రేపు పార్లమెంట్లో కూడా ఒక సందేశం పోయింది. మనం బిల్లులు పాస్ చేయకపోయినా, మనం రాజ్యాంగంలో తమ షెడ్యూల్ చేర్చుకోకపోయినా, కోర్టు తీర్పులు అడ్డొచ్చినా సరే రాజకీయ పార్టీలన్నీ ఒకటే బీసీలకి తెలంగాణలో న్యాయం చేశాయని ఇదో సంకేతంగా మారింది. దేశంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓహో పార్టీలు తలుసుకుంటే ప్రజలకు ఇవ్వచ్చు, మనం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవచ్చు అనేటువంటి ఒక సంకేతాన్ని పంపించిన వాళ్ళు అవుతారు. తెలంగాణ ఒక రోల్ మోడల్ అవుతుంది దేశానికి. ఆ వైపుగా బీసీ సంఘ రాజకీయ పార్టీలతో చర్చలు జరపడంటే దానికి ఎవరు ముందుకు రాలే. ఎవరికి వాళ్ళు తమ పట్టుకున్నటువంటి కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు అందరూ బీసీకి 42% రిజర్వేషన్ కావాలని నినదించే వాళ్ళు తప్ప పిల్లికి గంట కొట్టేవాడు ఎవడు లేడు. ఏదైనా దురస్కరం, దుర్మార్గకరం. బీసీలకి 42% రిజర్వేషన్లు అమలు చేయకుండానే తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ ఎన్నికల్లో గనక అమలు కాకపోయి ఉంటే ఇక మళ్ళీ 5 సంవత్సరాలకు ఎన్నికలు వస్తే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. అంటే ఇక బీసీలకి 42% రిజర్వేషన్లు అంటే మేమెంతో మాకంత అనేటువంటి నినాదం అటకెక్కినట్టే అనుకోవాలి. ఇక ఆ నినాదాన్ని స్వస్తి పలికినట్టే అనుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కలిసి విజయవంతంగా ప్రజల్ని మార్చి, తమ మారకుండా ప్రజల్ని మార్చి ఏమార్చి, ప్రజల్ని మార్చి ఏమార్చి మొత్తాన్ని తమ అనుకున్న చేసుకోగలుగుతున్నారు. సో ప్రజల్ని దగాకోరుగా తయారు చేసి మొత్తానికి అంటే ప్రజల్ని దగా చేసి లోకల్ బాడీ ఎన్నికలని, సర్పంచ్ ఎన్నికలని డిసెంబర్ నెలలో జరపబోతున్నారు అన్ని రాజకీయ పార్టీలు కూడా. అంటే డైరెక్ట్గా పార్టీలు ఏమి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయవు, కానీ అభ్యర్థులకి మద్దతు ఇస్తూ ఉంటాయి. తెలియని రాజకీయ పార్టీలు గుర్తుల మీద జరగవు, కానీ రాజకీయ పార్టీలే పాల్గొంటాయి సర్పంచ్ ఎన్నికలు కూడా. అందరికీ తెలిసిన విషయమేగా ఇది. సరే, ఏదేమైనా రాజకీయ పార్టీలు అన్నీ కలిసి కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ ఈ మూడు భిన్న ధృవాలు, మూడు రాజకీయ విభిన్న సిద్ధాంతాలు. కానీ ప్రజల్ని మోసం చేయడానికి వచ్చినప్పుడు మాత్రం అందరూ కలుస్తారు. అందుకని రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. మీకు అనుకున్నటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.